Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే
ఈ రాశి వారి వ్యాపారుల గురించి చూస్తే ఈరోజు మీ కష్టానికి తగినట్టుగా ఫలితం కూడా దక్కుతుంది. మీరు అనవసరమైన గొడవల నుంచి ఈ సమయంలో బయటపడతారు. ముఖ్యంగా మీరు ఈరోజు కోపానికి, ఆవేశానికి దూరంగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి ప్రేమించిన వ్యక్తులు దూరం అవుతారు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ఈరోజు మీరు ఇతరులపై ఆధారపడటం వలన నష్టం అనేది మీకు కలుగుతుంది. ఈరోజు మీరు ఏ పనులను అయినా కూడా స్వయంగా చేసుకోవడమే మంచిది. అదేవిధంగా మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా మీకు కలుగుతాయి. మీకు నష్టాలు అనేవి ఇతరుల సలహాల ద్వారా వస్తాయి. కాబట్టి మీరు ఇతరుల యొక్క సలహాలను, సూచనలను ఈరోజు పాటించకపోవడమే చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు ఈరోజు ఆహారం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీకు ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆయిల్ ఫుడ్స్ని, అదేవిధంగా మసాలా ఫుడ్స్ని తినడం వలన మీకు ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రకాలైనటువంటి ఆహారాలు తీసుకోవడం వలన అవి అరగకపో అవి అరగకపోవడం వలన కడుపుకు సంబంధమైన సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశి వాళ్ళకి మీ యొక్క మొండి పట్టుదల, అదేవిధంగా మీ యొక్క ప్రవర్తన వలన మీకే ఇబ్బందులు ఏర్పడతాయి. మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఎంతో ఉంటుంది. మీరు అనుకున్న పనులను, అదేవిధంగా ప్రణాళికలు సఫలం అవ్వకపోవడం వలన కొంత మనశ్శాంతి పెరుగుతుంది. ఈ రాశివారు కొంత మొండిగా ప్రవర్తించడం, అదేవిధంగా చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అదేవిధంగా చెడు స్నేహితులకు దూరంగా ఉండటం చాలా మంచిది. లేదంటే ఈరోజు మీకు అనవసరంగా ధన వ్యయం జరుగుతుంది. దీనితో పాటుగా ఈరోజు ఈ రాశి వాళ్లకు వాహన ప్రమాదాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఈరోజు డబ్బు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులను నమ్మకూడదు, మోసపోతారు, జాగ్రత్త. ఈరోజు మీకు ఆదాయం కన్నా కూడా ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొంత రుణ బాధలు మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి.
ఇంట్లో కుటుంబ కలహాలు, అదేవిధంగా కుటుంబ పరంగా మీకు ఖర్చులు కూడా పెరుగుతాయి. దీనితో పాటుగా ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు ఈ రాశి విద్యార్థులకు కుటుంబంలో మనశ్శాంతి కోల్పోతుంది. ఇంట్లో చికాకు, ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చదువుకున్నది మర్చిపోవడం, మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈరోజు ఉద్యోగులకు మానసిక అశాంతి పెరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి పని కార్యాలయంలో ఒత్తిడి పెరుగుతుంది. మెంటల్ టెన్షన్ కలుగుతుంది. ముఖ్యంగా మీరు చేయనటువంటి తప్పుకి నిందపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యక్తులతో ఈరోజు మీకు సంబంధించినటువంటి ఏ ఒక్క విషయాలను చెప్పకూడదు. అదేవిధంగా మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఎంతో ఉంది. ఈరోజు ఈ రాశి వాళ్ళు మీరు ఎవరిని నమ్మకండి. అదేవిధంగా స్త్రీలకు మీకు ఈరోజు మానసిక అశాంతి పెరుగుతుంది. దీనితో పాటుగా ఇంట్లో చిన్న చిన్న గొడవలు కలుగుతాయి. అదేవిధంగా అనుమానపు ఆలోచనలు, అదేవిధంగా మనశ్శాంతి కోల్పోవడం జరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి పని ఒత్తిడి పెరుగుతుంది. ఇంట్లో ఏ పని కూడా సరిగ్గా సమయానికే పూర్తి అవ్వవు. అదేవిధంగా మీ ఇంటికి అతిథులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరు ఉన్నతమైన ఆశయాలతో పనిచేయండి, అదృష్టవంతులవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. విశేష గౌరవాలు ఉన్నాయి. అభీష్టం ఫలిస్తుంది. సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడతారు. సంతోషించే అంశాలు ఉన్నాయి. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. రవి ధ్యానం శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురవ్వనున్నాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే అభివృద్ధి లభిస్తుంది. పది మందికి ఆదర్శవంతులవుతారు. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న విజయము ఉంటుంది. అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించాలి. సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. ఒక శుభవార్త వింటారు. లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది.
సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అభిష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించే వార్త ఒకటి వింటారు. మిత్రుల వల్ల లాభపడతారు. సమాజంలో వీరికి కీర్తి లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. మీరు చేసే పనులలో విజయం పొందుతారు. కొన్ని సమస్యలు పరిష్కరిస్తారు. గణపతిని స్మరించండి, మనోబలం పెరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు వస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభ పరిణామం చూస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వవద్దు. ఒక అభిష్ట సిద్ధి ఉంటుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో అనుకున్నది సిద్ధిస్తుంది. సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. వ్యాపార లాభం కనబడుతూ ఉంది. ఒక సమస్య ఎదురవ్వనుంది. పెద్దల సహాయంతో దాన్ని పరిష్కరించాలి. ఇష్టదేవతారాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వీరికి సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. గృహ భూవాహనాది యోగాలుంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకున్నది సాధించగలరు. అదృష్టయోగం ఉంది. ఇష్టదైవాన్ని సదా స్మరించండి. శుభం జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రాజయోగ సమానమైన ఫలాలు అందుతాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన అవకాశాలు సఫలమవుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్నిస్తుంది. ఎదురుచూస్తున్న పనిలో విజయం సాధిస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. గురు శ్లోకం చదవండి. శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున దైవబలం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాల్లో విజయం ఉంటుంది. పదవీ లాభాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనస్సు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రుదోషం ఉంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది.
మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అభిష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభం ఉంది. స్థిరాస్తి పెరుగుతుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. దుర్గామాతను స్మరించండి. లక్ష్మీ కటాక్షము సిద్ధిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. Thank you for watching.